Received Paytm payment of 10.
Naidu గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనవి ఏంటంటే, మా అల్లు అర్జున్ గారిని మొన్న ఇంట్లో మా చనిపోయిన దానికి అల్లు అర్జున్ సంబంధం లేకపోయినా అల్లు అర్జున్ ఇంట్లో నుంచి తీసుకుపోయి అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేశారు పని ఇది. ఇప్పుడు తిరుపతిలో జరిగిన చనిపోయిన దానికి అక్కడ ముక్కోటి ఏకాదశికి భక్తులందరూ వస్తే అక్కడ మనుషులు చనిపోయారంటే అక్కడ ఉన్నత అధికారులు ఏం చేస్తున్నట్టు ఆ అధికారులను సస్పెండ్ చేసి వాళ్ళని జైలుకి పంపించాలని మా మనవి. రెండవది, అక్కడ ఉండే ఈవో గారిని, ఇప్పుడు ఉండే దేవస్థానం చైర్మన్ అయితే ఉన్నారు ఎవరు, వాళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళని కూడా జైలుకి పంపించాలని మా మనవి. మేము ఎందుకు అడుగుతున్నామంటే అల్లు అర్జున్ గారు జైలు పంపించడం మాకు బాధాకరంగా ఉంది. రెండవది, మేము చెప్పేది అన్యాయం అయితే మా అల్లు అర్జున్ జరిగింది కూడా అన్యాయమే అంటున్నాం మేము. ఇప్పుడు అల్లు అర్జున్ జరిగింది న్యాయం అని అంటే ఇప్పుడు వీళ్ళని కూడా జైలుకి పంపించండి మేము మా మనవి. ఈ విధంగా అధికారులు జీతాలు తీసుకొని వాళ్ళు ఇష్టానుసారంగా పనిచేస్తుంటే ప్రభుత్వంలో భయం లేకుండా పోయింది. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారు అంటే అధికారులందరికీ భయం ఉండింది. అదే భయం మళ్ళీ కొనసాగించి వాళ్ళు ఉద్యోగాలు శుద్ధంగా చేసుకోవాలా, లెక్క లేకుండా ఉంటే ఖచ్చితంగా సస్పెండ్ చేసి జైలుకి పంపించాలని మా మనవి, మా డిమాండు. అల్లు అర్జున్ జరిగింది మాత్రం మాకు ఖచ్చితంగా మా అల్లు అర్జున్ సంఘం తరఫున మేము, ఫ్యాన్స్ సంఘం తరఫున మేము ఇది డిమాండ్ చేస్తున్నాం. మాకు జరిగిందంటే అన్యాయం కాబట్టి ఈ అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ ఉన్నాము. వాళ్ళకి ఆర్థిక సహాయం చాలా ఉండి ఇచ్చిన దాంట్లో, గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో అది తక్కువగా ఉంది. దాన్ని కూడా పరిశీలించి ఎక్కువ ఇవ్వాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అల్లు అర్జున్ గారు తక్కువ ఇచ్చారని చెప్పి ఆయన మీద అనేక మాటలు చెప్పడం జరిగింది. తర్వాత దాన్ని స్పందించి అల్లు అర్జున్ గారు తర్వాత అమౌంట్ని పెంచి ఇవ్వడం కూడా జరిగింది. అలాగే గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఎక్కువ భరోసా కల్పించి వాళ్ళకి ఆర్థిక సాయం ఎక్కువ చేయాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రభుత్వం అండగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. వాళ్ళకి వాళ్ళ చనిపోయిన వాళ్ళ వ్యక్తులందరికీ వాళ్ళ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి దీన్ని నేను తెలియపరుస్తా ఉన్నాం మేము మా తరఫున. జరగకుండా అధికారులని సస్పెండ్ చేస్తే కేవలము మళ్ళా ఉద్యోగస్తులని ఒక ధైర్యంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సస్పెండ్ చేసి జైలుకి పంపించే కానీ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి భయం అనేది ఏ అధికారులకైనా ఏ డిపార్ట్మెంట్లో అయినా తప్పు చేస్తే మాకు సస్పెండ్ అయితే మళ్ళా జీతాలు మాకు మళ్ళా వస్తాయి, జీతాలు ఉద్యోగాలు మళ్ళా వస్తాయని ధైర్యంతో ఉన్నారు. ఆ ధైర్యం వాళ్ళకి భయపెట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళు జైలుకి పంపించి ఇంక ఉద్యోగాలు రాకుండా కానీ చేయగలిగితే ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తారని మా మనవి, మా కోరిక.
ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఆయన కష్టపడి 3 సంవత్సరాలు తీసిన సినిమాని ప్రేక్షకులతో కలిసి చూడడానికి పోయాడు హాల్కి. ఆయన రాకముందే అక్కడ జరిగిపోయింది.
ఆయన చెయ్యని తప్పుగా ఆయన అరెస్ట్ చేశారు. ఇప్పుడు టీటీడీ ఇంత తప్పు చేసింది, టీటీడీని ఏమనాలి? ప్రజలే చెప్పాలి. అది
చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి.
చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని సస్పెండ్ చేసి తగిన గుణపాఠం చెప్పాలని మేము కోరుకుంటున్నాం మీడియాని, అంతే.
కాదు వాళ్ళని సస్పెండ్ చేసి జైలు పంపించారు.
అంతకు మించి మా హీరోకి న్యాయం జరగాలంటే అన్యాయం జరిగింది.
మాకు అన్యాయం జరిగింది, మా
ఇప్పుడు ఆయన చెయ్యని తప్పుకి కోర్టు చుట్టూ జైలు చుట్టూ అన్నిసార్లు తిరిగాడు పాపం.
న్యాయం చేయండి.
ఇప్పుడు ఇప్పుడున్న టీటీడీ కానీ వివో కానీ వీళ్ళంతా సమాధానం చెప్పాలి దీనికి అని మీడియాను కోరుకుంటున్నాం.